హాయ్, హలో, నమస్తే. ఇప్పుడే హాలీవుడ్ మూవీ the ritual చూడటం జరిగింది. ఈ మూవీ ఎలా ఉందో ఒక్క ముక్కలో తెలుసుకుందాం. హర్రర్ మూవీలంటే చాలామంది ఇష్టపడతారు. వణుకుతూ కూడా మూవీని చూసేవాళ్ళు చాలామందే ఉన్నారు. హర్రర్ మూవీలు చూస్తానికి చాలానే ఉన్నాయి, కానీ ఈ మూవీ మాత్రం మిమ్మల్ని నిరుత్సాహపరచదు. అంతేకాదు, ఈ మూవీని ఒంటరిగా చూడాలని మీరు ట్రై చేయకండి. కథ విషయానికి వస్తే ఒక నలుగురు ఫ్రెండ్స్ ఉంటారు. మిత్రుడు చనిపోవడంతో అతనికి నివాళులు అర్పించి తిరిగి వెనక్కి వెళ్తూ ఉంటారు. అసలు సమస్య స్టార్ట్ అవుతుంది. వాళ్ళు కొండ ఎక్కేటప్పుడు ఒకరికి గాయం అవుతుంది. అందువలన వాళ్ళు అడవిలోంచి వెళ్ళాలని డిసైడ్ అవుతారు. అడవిలోని చాలా చెడు పనులు జరుగుతూ ఉంటాయి. ఆ విషయం వాళ్ళకి తెలియదు. వాళ్ళని హెచ్చరిస్తూ సంఘటన కూడా జరుగుతుంది. అదంతా ఒక ప్రమాదం అని వాళ్ళు లైట్ తీసుకుంటారు. అక్కడ ప్రాచీన అక్షరాలతో ఒక లేఖ రాసి ఉంటుంది. అక్కడ ఒక మేకను కూడా బలి ఇచ్చి ఉంటారు. వాళ్ళు కొంత దూరం అడవిలోకి వెళ్ళిన తర్వాత అక్కడ క్యాంపింగ్. ఆ రాత్రి వాళ్ళకి నిద్ర కూడా పట్టదు. ఏయో ఆత్మలు కనిపించి పీడకలలు వస్తుంటాయి. ఒకరు కాదు నలుగురికి అదే జరగటంతో ఇక్కడ ఏదో జరుగుతుందని కొందరు అంటే ఇంకొందరు పీడకలల్లే అని కొట్టిపాడేస్తారు. అలాగే వాళ్ళు ముందుకు వెళ్తుండగా వాళ్ళతో పాటు ప్రమాదం కూడా దగ్గరకు వస్తుంది. ఆ ప్రమాదం వాళ్ళకి తెలిసేసరికి జరగాల్సిన అనర్థం జరిగిపోతుంది. ఆ తర్వాత వాళ్ళ జీవితాలు ఎలా మారాయి, ఈ కథ ఎన్ని మలుపులు తిరిగింది అని తెలియాలంటే మూవీ చూడాల్సిందే. సస్పెన్స్ థ్రిల్లర్ హర్రర్ గా తెరకెక్కిన ఈ మూవీ నెట్ఫ్లిక్స్ ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతుంది. ఈ మూవీ చూడాలని ఇంట్రెస్ట్ కలిగితే ఒక లుక్ వేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.